ధర్మారం బి గ్రామంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన శ్రీ కోదండరామస్వామి సీతాదేవి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి, మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని ధర్మారం బి గ్రామంలో విశ్వవాసు నామ సంవత్సర కార్తీక మాసం శుక్లపక్షం ఏకాదశి పునర్వాసం నక్షత్రం దక్షిణాయనం శరదృతువు శనివారం రోజున శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. శ్రీ కోదండ సీతారామస్వామి కళ్యాణం వేద పండితుల మంత్రోచ్చరణలతో అంగరంగ వైభవంగా జరిపారు. గోవింద గోవింద జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నామస్మరణ భక్తులతో మారుమ్రోగింది. మేళ తాళాలతో మంగళ వాయిద్యాలతో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ కోదండ రామస్వామి సీతా కళ్యాణంలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి మరియు మాజీ మంత్రివర్యులు మండవ వెంకటేశ్వరరావులకు దేవాలయ నిర్మాణకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నిర్మించిన సీతారామస్వామి ఆలయాన్ని నేడు పునరుద్ధరించి ధ్వజస్తంభ ప్రతిష్ట సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించామన్నారు. ధర్మారం బి కోదండరాముడు కోరిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతున్నాడని ఆయన తెలిపారు. సీతారామస్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కలగర వెంకయ్య చౌదరి, కలగర శివరామకృష్ణ, కలగర బాబీ నానేష్, గొట్టిపాటి వాసు, ఎలమంచిల చంద్రమోహన్, ధ్వజస్తంభ ధ్వజస్తంభం దాత పాలేటి బ్రహ్మానందం, త్రిపురనేని సాయిబాబా, రావుల బ్రహ్మం నాయుడు, ఆంజనేయులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కిందికి చూస్తావేంది? కిందికి చూస్తావేంది? అయ్యారు కొంచెం ఇట్లా సైడ్కు.
సార్ కొంచెం ఇట్లా కొంచెం సార్ ఇటు చూడండి సార్ ఒక్కసారి సార్. చిన్న కొంచెం వెనక అన్న ఇటు చూడండి.
ఆ గ్యాంగ్ అందరు పోయారు.
క్షేమ క్షేమ స్థైర్య ధైర్య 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 విజయ విజయ అభయ అభయ ఆయు ఆయు ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్య అభివృద్ధి అభివృద్ధి అర్థ కామ మోక్ష మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లక్ష్మణ భరత సమేత శ్రీ రామచంద్ర రామచంద్ర పరబ్రహ్మణః పరబ్రహ్మణః దివ్య అనుగ్రహేణ మహాస్వామినః శ్రీ సీతారామ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. ముహూర్త ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యత కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు.
గ్రామానికి మాంగళ్యం మంగళ మాంగళ్య ధారణలోకి వెళ్ళిపోదాం. గోవిందా గట్టిగా చప్పట్లు.
గోవింద.
మాంగళ్యం తంతునానేన
యంతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం సదా.
మాంగళ్యం తంతునానేన ఆలయ రక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం సదా.
మాంగళ్యం తంతునానేన గ్రామ రక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం సదా.
మాంగళ్యం తంతునానేన.
కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దయా కృపా కటాక్షంలో భక్తులందరికీ, ధర్మారం గ్రామ ప్రజలందరికీ కలగాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈ ఈరోజు ధర్మారం బిలో కోదండ రామాలయం పునఃప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఇది ఎనభై రెండులో కట్టినారు ఈ గుడి. ఈరోజు ధ్వజస్తంభం ధ్వజస్తంభం ప్రతిష్ట జరుగుతుంది. దీనికి మా రూరల్ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు మండవ వెంకటేశ్వరరావు గారు రావడం జరిగింది. దీన్ని భక్తులందరూ శ్రద్ధతో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఇగో గ్రామం ధర్మారం బి డిచ్పల్లి మండలంలో గల గ్రామానికి ఈరోజు ఎమ్మెల్యే ఎమ్మెల్యే మండవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మరియు మాజీ మంత్రివర్యులు మండవ వెంకటేశ్వరరావు గారు వచ్చారు. దీనికి వచ్చి ఇది పునఃప్రతిష్ఠ చేస్తున్నాము ధ్వజస్తంభ. దీనికి జై శ్రీరామ్. ఇది అందరికీ చాలా మంచి జరగాలని కోరుకుంటూ సర్వోజన సుఖినోభవంతు. జై శ్రీరామ్. ఈ శ్రీరామ నామముతోటే ఈరోజు యావత్ ప్రపంచాన్ని కూడా మోడీ గారు ముందుకు నడిపిస్తున్నారు. రామ రాముని అంత పవర్ ఉందని కూడా ఈరోజు ప్రూవ్ అవుతుంది. గతంలోనే కాదు, ఈ కొద్ది కాలంలో మధ్యలో జరిగిన తప్పిదాలను కూడా జరిగిపోయినా ఈరోజు జై శ్రీరామ్ జై శ్రీరామ్ నామంతో ఈరోజు బీహారే కానీ ఎక్కడైనా ఎలక్షన్స్లో కానీ ప్రతిదానికి కూడా ఒక హిందుత్వాన్ని ఒక దాటి మీద తీసుకొస్తున్నారు. ఇది చాలా గర్వకరమైనది. శ్రీరామ నా నామం చాలా గొప్పది. దీని అందరూ కూడా హిందువులు ఏకం కావాలి, దీన్ని ఒక దగ్గర దాటి మీద నడిపించాలని కోరుకుంటున్నాం. జై శ్రీ జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.